సింగరేణి కార్మికుల సమస్యలపై నిరంతరం పోరాడుతున్న సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ కార్మికుల చేరికలతో బలపడుతుందని రాష్ట్ర కమిటీ సమావేశంలో ఆ జీవన్ ఎస్ అండ్ చేరేందుకు ఈ రోజు గోదావరి కనిలోని ఆఫీస్ కు రావడం సంతోషకరమని తుమ్మల రాజారెడ్డి తెలియజేశారు యూనియన్ లో చేరేందుకు స్వచ్ఛందంగా వచ్చిన ఎస్ సోదరులకు సిఐటియు నాయకులు కండవ కపి సాధారణంగా ఆహ్వానించారు ఈ సందర్భంగా వారు మాట్లాడారు पुणे केंद्र लर्निंग नेक एलेक्सी चंदवाडे ఇంకా చాలా మంది సాధారణ కార్యలో এসఎల్పిశగా మొత్తం ఆర్జీవన్ ఆర్జీ2 ను करनी येणार ಕೂಡ మన యూనియన్లో త్రాగడానికి శక్తిగా ఉన్న దాంట్లో బాగానే వీళ్ళు వచ్చిండ్రు వాళ్ళు మరింత అన్ని మహిళలు తిరిగి మై మై కాబట్టి అన్ని మహిళ కార్మికుల పరిధి యూనియల పరిస్థితి న్యాయమైన పరిస్థితి కూడా చూస్తారు వీళ్ళు వచ్చిండ్రు అంటే మనం ఒక ఉప్పేల్లాగా సిగరెట్ మన ఇంట్లో రావడానికి ఇద్దరు వెళ్ళాలి అన్ని మహిళల మాట్లాడుతున్న నాయకులు మాట్లాడుతున్నారు అది యాజమాన్య ప్రవత్తులు చూస్తున్నారు యూనియన్ల ప్రవర్తిలో చూస్తున్నారు కూర్చో ఒక మనం అర్థం చేసుకోవాలి అందుకే వీళ్ళకు మన యూనియన్ల ఖచ్చితంగా మన సిగరేట్ అందరికీ పర్సెంట్ కృతజ్ఞత తెలియజేస్తూ అభినందన తెలియజేస్తూ రాబోయే కాలంలో మరింత మంది వర్త శ్రీనివాస్ నాయకత్వం ఎన్నికల ముందు శ్రీనివాస్ వచ్చింది అతను ఒక రవి ఉండేటోడు ఆ తర్వాత ఆయన ద్వారా ఇప్పటికి నాకు దానికి పదిహేను మంది రవి రవిటర్ ర దాదాపు రెండు వందల యాభై వందగా ఎస్ఎల్పి సెక్యూరిటీ బాడు పనిచేస్తారు అందులో ప్రతంక్ ఎన్నికల వరకు మన యూనియన్ల చేరు అని ఆశిస్తూ మరింత ఉత్సాహం